నా ప్రియమైన సహోదరులారా, ఇవాల్టి వీడియోలో ఎవరికైతే సంతానం లేదని బాధపడుతున్నారో, పిల్లలు పుట్టలేదని బాధపడుతున్నారో వారి కోసం ఒక దువా ఉందండి ఖురాన్లో. ఈ దువా చదవడం వల్ల మీకు అల్లాహ్ తబారకుతల సంతానం యొక్క భాగ్యాన్ని కల్పిస్తాడు. సరేనా? ఈ దువా హజరత్ జకరియా అలైహిస్సలాతు వస్సలాం వారు చేశారు. తను కూడా ప్రవక్తని, అతను చేశారు. కాబట్టి ఈ దువా మనం కూడా చేయాలి. ఎవరికైతే పిల్లలు లేరో వారు ఈ దువా ఎక్కువగా చదువుతూ ఉండాలి. సరేనా? ఒక విషయం ఎప్పుడు కూడా తెలుసుకోండి, పిల్లలు ఇచ్చేది అల్లాహ్ తాలా, సంతానం ఇచ్చేది అల్లాహ్ తాలా. అల్లాహ్ తాలా ఖురాన్లో అంటున్నాడు, నేను తలుచుకుంటే కొడుకుని ఇస్తాను, నేను తలుచుకుంటే కూతుర్ని ఇస్తాను, నేను తలుచుకుంటే ఇద్దరిని కూడా ప్రసాదిస్తాను, ఒకవేళ నేను తలుచుకుంటే ఏది ఇవ్వకుండా కూడా నేను అలాగే ఉంచుతాను అని అల్లాహ్ తాలా ఖురాన్లో తెలియజేశాడు. కాబట్టి సంతానం ఇచ్చేది అల్లాహ్ కాబట్టి అల్లాహ్ తాలాతోటే వేడుకోవాలి, అల్లాహ్ తాలాతోటే అడగాలి. ఎందుకంటే ఇచ్చేది అల్లాహ్ తాలానే, మనల్ని సృష్టించింది అల్లాహ్ తాలానే, కాబట్టి మన పిల్లల్ని కూడా సృష్టించేది అల్లాహ్ తాలానే. సరేనా? మనకు పిల్లల్ని ఇచ్చేది కూడా అల్లాహ్ తాలానే కాబట్టి అల్లాహ్ తాలాతోటి వేడుకోండి. ఈ దువా మీరు స్క్రీన్పై చూడొచ్చు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బి హబ్లి మిల్లదున్క దుర్రియతం తయ్యిబ ఇన్నక సమీఉద్ దుఆ. సరేనా? ఈ చిన్న దువా మీరు యాద్ చేసుకోండి. ప్రతి నమాజ్ తర్వాత ఈ దువా వేడుకోండి. సరేనా? భార్య భర్తలు ఇద్దరు కూడా వేడుకోండి, లేదంటే భార్య వేడుకోండి. ఈ దువా ఎక్కువగా చదువుతూ ఉండండి. సరేనా? ఈ దువా మీరు ఎక్కువగా ఎంత నమ్మకంతో, ఎంత విశ్వాసంతో మీరు చదివినట్లయితే కనుక అంతే ఎక్కువగా అల్లాహ్ తబారక్ తఆలా మీ యొక్క దువాను తొందరగా కబూల్ చేస్తాడు. సరేనా? అల్లాహ్ తాలాతోటి వేడుకోండి, ఎక్కువగా వేడుకోండి. సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.